సద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామివారి పాదుకా పూజా కార్యక్రమాన్ని కొంపల్లి మున్సిపాలిటీలోని ఎన్సీఎల్ నార్త్ కాలనీలలో కన్నుల పండుగగా ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యుత్ కాంతులతో, మేళతాళాలతో, కేరళ దరువుల మధ్య సాంస్కృతిక కార్యక్రమాలతో బాణసంచా కాల్చుతూ ఎన్సీఎల్ కాలనీలోని పండుగ వాతావరణం నెలకొంది. ఉదయం నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం సాయంత్రం వేళల్లో స్వామివారి పాదుకలను పురవీధుల గుండా తింపుతూ విద్యుత్ కాంతులతో వెలిగే ఊరేగింపు అందరినీ ఆకట్టుకుంటుంది. రాచర్ల రవిచంద్ర శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొని పాదుకలకు హారతులు ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ ఊరేగింపు కార్యక్రమంలో కాలనీ వాసులు మరియు దుర్గామాత సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
శృంగేరి జగద్గురువులకు అనంతకోటి ప్రణామాలతో నేడు సువర్ణ భారతి మహోత్సవాలలో భాగంగా అనగా శృంగేరి జగద్గురువులు భారతీ తీర్థ మహాస్వామి వారు సన్యాసం స్వీకరించి నేటికి 50 వసంతాల దివసం సందర్భంగా ఉదయం నుండి అనేకమైనటువంటి కార్యక్రమాలు, గణపతి పూజ, గోపూజ, అలాగే స్వామివారి పాదుకల యొక్క ఊరేగింపు, అదేవిధంగా అనేక మంది అతిరథ మహారథుల చేత, గొప్ప అనేటువంటి వేద పండితుల చేత వారి మంత్రోచ్చరణల మధ్య స్వామివారి పాదుకలకి విశేష ఫల పంచామృతం, అదేవిధంగా అతిథుల సన్మానం, తీర్థప్రసాద వితరణ జరిగింది. నేటి ఉదయం నుండి అనేకుల ప్రముఖుల యొక్క ప్రవచనాలు, అదేవిధంగా ఇప్పుడు ఊరేగింపు కార్యక్రమం, రథోత్సవం ప్రారంభమైంది. ఏదైనా దైవ చింతనతో అనగా ఎక్కడైనా అన్యక్షేత్రే కృతం పాపం పుణ్యక్షేత్రే వినశ్యతి, పుణ్యక్షేత్రే కృతం పాపం వజ్రలేపోన భవిష్యతి అన్నట్టుగా ఎక్కడైనా అన్యక్షేత్రాలలో పాపాలు చేస్తే పుణ్యక్షేత్రం వస్తే వెళ్తే, పుణ్యక్షేత్రాలలో కానీ ఏదైనా దైవ కార్యక్రమాలలో కానీ పాపం చేస్తే అది యొక్క బ్రహ్మదేవుడు వజ్రాయుధంతో కూడా పోదు శాస్త్రం. కానీ గురువుని ఆశ్రయించి, గురువు పాదుకలను సేవించి, గురువు పాదుకలను ఈ విధంగా ఉత్సాహంగా ఉత్సవంతో సేవ చేసినట్లయితే సర్వ పాపము విముక్తి పొంది ఆ యొక్క సర్వలోక కళ్యాణం జరుగుతుంది అని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించదలిచినాము. సర్వే జనా సుఖినో భవంతు. జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి మహారాజ్.